అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు పాడబోయే పాట శ్రీశైల మల్లికార్జున స్వామి భక్తి గీతం. దయచేసి ఈ పాట నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా, కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారం, వెండి కొండపై నివాసముండే బోలా మల్లన్న, హై బోలా మల్లన్న శ్రీశైల మల్లన్న, బోలా మల్లన్న శ్రీశైల మల్లన్న, బోలా మల్లన్న శ్రీశైల మల్లన్న. కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా, కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా. ఒక పక్కన గణపయ్య, ఒక పక్కన వీరభద్రుడు, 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 ఇరువురు నడుమున కొలువై ఉన్న బోలా మల్లన్న, బోలా మల్లన్న శ్రీశైల మల్లన్న, బోలా మల్లన్న శ్రీశైల మల్లన్న, హరహర బోలా మల్లన్న శ్రీశైల మల్లన్న. కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా, కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారం, కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా, కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారం, వెండి కొండపై నివాసముండే బోలా మల్లన్న శ్రీశైల మల్లన్న, బోలా మల్లన్న శ్రీశైల మల్లన్న. సిగలోన గంగమ్మ మెడలోన నాగన్న, సిగలోన గంగమ్మ మెడలోన నాగన్న, అర్ధ శరీరము పార్వతికిచ్చిన బోలా మల్లన్న, బోలా మల్లన్న శ్రీశైల మల్లన్న, బోలా మల్లన్న శ్రీశైల మల్లన్న. కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా, కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా, వెండి కొండపై నివాసముండే బోలా మల్లన్న, శ్రీశైల మల్లన్న, బోలా మల్లన్న శ్రీశైల మల్లన్న. పులి చర్మము ధరించి భిక్షాటన చేసితివే, పులి చర్మము ధరించి భిక్షాటన చేసితివే, పులి చర్మము ధరించి భిక్షాటన చేసితివే, పులి చర్మము ధరించి భిక్షాటన చేసితివి, వల్ల కాటిలో నీ ఇల్లున్న బోలా మల్లన్న, శ్రీశైల మల్లన్న, భోలా మల్లన్న శ్రీశైల మల్లన్న, భోలా మల్లన్న శ్రీశైల మల్లన్న. కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా, కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా, కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా, కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారం. వెండి కొండపై నివాసముండే బోలా మల్లన్న శ్రీశైల మల్లన్న, భోలా మల్లన్న శ్రీశైల మల్లన్న, భోలా మల్లన్న శ్రీశైల మల్లన్న. హర హర మహాదేవ శంభో శంకర. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.